ఏమిటింద దాని పిచ్చి దానిది అసలు నేను అడిగితే ప్రియ ఆడపిల్లగా పుట్టాల్సింది కాదమ్మా మగారిగా పట్టాల్సింది కరెక్ట్ ఆయనగాడు పాట పాటే అల్లుడు నువ్వు అంటే ముహూర్తం పెట్టేస్తాను అంటాడు నా ఊరుకున్నాడు అక్కడ ఊరుకున్నావు సరేరా ఉంటావని దేని గురించి అదే ప్రియ నేను పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా చిన్నప్పటి నుంచి కలిసి పెళ్లి తిరిగా అదేమిట్రా కావాల్సిన సంబంధం పైగా వరుసా అది కాదు నాంద పెళ్లి చేసుకునేది సంతోషంగా ఉంటాం కదా అవును అమ్మా మీరు కాశ్మీర్ లో ఒక అమ్మాయిని చూశాను ఆ అమ్మాయి చాలా మంచిది బాగుంటుంది నాకు నచ్చింది నాకు అంటే ఎంత ఇష్టం ఆ అమ్మాయికి డాన్స్ అంటే అంత ఇష్టం మా పిల్లకి కూడా డాన్స్ అంటే అయ్యా ఆ పిల్ల చేస్తే మా పిల్ల భరత డాన్స్ చేస్తుంది ఇద్దరికి డాన్స్ పోటీలు పెట్టాను ఎవరు నెక్కితే వాళ్ళు ఇచ్చి పెడితే అది సరేనయ్యా వారు ఆ పిల్లలు చేసుకుంటాడు పెళ్లి కాకపోతే వచ్చారు పెళ్లి చేసుకుంటారు మాట కూడా ఇచ్చాడు ఏమిటి మాట కూడా ఇచ్చాడా అవును అంటే మాట ఇస్తే పెళ్లి చేసేస్తావా సరే అయితే నాకు మాట ఇచ్చావు నువ్వు పెళ్లి చేయించు మాట నేను ఇచ్చాను వారు ఇవ్వలేదుగా అంటే ఈ ఇంట్లో నీ మాటకు విలువ లేదన్నమాట మాత్రం పెళ్లి చేసుకోవాల్సిన వాడు కాపురం చేస్తున్న వాడు చే నువ్వు పెళ్లి చేసి కాపురం మా అమ్మాయి చేస్తుంది ఏం చేసుకునేది చేసుకుని వాళ్ళు వారు అంటుంటే ఏమిటయ్యా ఎందుకు చేసుకోడు నాకు తిరిగి అడుగుతాను ఆ అమ్మాయికి ఉన్నది ఏమిటి మా అమ్మాయికి లేని ఏమిటి నాకేం తెలుసు ఆ పెళ్ళిలో నోరు ముఖ్యం పడండు ఈ పెళ్లి ఖాయం ఖాయం చేసుకుని పెడుతున్నాను అంతే ఆయన ఏంటన్నా వాళ్ళు కదా అని చెప్పాలి నువ్వు ఖాయం ఏంటి వాళ్ళు కాయం అని చెప్పేట్టుగా లేరమ్మా అందుకని నేనే ఖాయం చేసుకొచ్చేసా ఇంతకీ కాయమా కాదా మన విషయంలో అయినట్టు వాళ్ళ విషయంలో కానట్టు పెట్టి చేస్తున్నారా వ్యక్తి చేయట వారి వంతు గుట్టుగా చేతులు పట్టుకొనిట మన వంతు కట్టుకొచ్చిన పిదప గట్టి చేయట మనవంతు అమ్మాయి ఇది కరెక్ట్ అది ఊహను పండించుకుని మరీ చెప్తుంది పొగిడిని గుప్పుట్లో పెట్టుకోవాలనేది దీని సిద్ధాంతం ఆ నిజవాది కాలేదు పొద్దున్న వ్యాధ అవునానా ఇంటికి బావ ఎక్కడికి వెళ్ళాడు కాశ్మీర్ ఏంటి వెళ్తే కాశ్మీర్ అంటాడు అసలు బావకి కాశ్మీర్ ఏం సంబంధం కాశ్మీర్ కడు రమణీయ స్థలము ప్రేమికులకు అది బృందావనము ది స్వర్గ సమానము ఆ స్థలము ఆ స్థలముని ఏమని వర్ణించును అది ఒక కాశ్మీరము ఇప్పుడే అయితే మీ దాని మీద ఒప్పుకున్నారు ఒకవేళ ఒప్పుకోటి ఏం చేసేవాడిని ఏం చేసేవాడిని సరాసరి మీ దగ్గరికి ఉంచాలి వచ్చి ఇంకా వచ్చా ఈ యాపిల్ తోటలో దిరుగుతూ యాపిల్స్ పట్టుకుని బుట్టలో వేసుకుని దీంతో పాటు తోకమండ రాయలాగా దిరుగుతుండేవా అయితే మీరు మా నాన్న చెప్పద్దా చెప్పాలిగా ఏంటండి ఏమైంది నాన్న బాకీ ఉన్నాడు ఆ లంగతో తిరిగి వస్తాడు నా నెలకు చెలేడు ఆ డబ్బుకి నాకు నన్ను తెలిసి చెప్పండి నేను ఇస్తాను పిచ్చి పిచ్చిగా మాట్లాడవద్దని ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమని చెప్పండి ఓ పిచ్చి గిచ్చి నడుబోల్ సాద్ మాకు తెలుగు మాలం హో జాంతా తెలుగు వాళ్ళ ఆ మాట ఉండడానికి మీకు సిగ్గు లేదు సాది తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే రాక్షసులు ప్రవర్తిస్తారా నాలుగైదు రోజుల్లో మీ దప్ప పంపిస్తారు వెళ్ళండి వెళ్ళండి మీతో మాట్లాడాలి నువ్వేం మాట్లాడట్లేదు బాబు నేనంతా మాట్లాడేశాను మీ పెద్దో సై అంటే అంతే సార్ అబ్బాయి గారి దగ్గర నుంచి టెలిక్ర వచ్చింది పదివేలు తొమ్మిది ఇలా వేలికి ఉంగరం పెడితే ఏంటో తెలుసా మనకు పెళ్ళైనట్టే లెక్క అవుద్ది కథ ఈ తీరుడి సన్నిధిలో మన పెళ్ళైపోయింది అయిపోయింది ఈ క్షణం నుంచి మనం భార్య పట్ట హలో சார் யூ டெலிகிராம் నిజమేనండి ఆయన బ్రతికుండగా ఈ బాకీల గురించి మాకేమీ తెలియదు ఆయన మాతో చెప్పలేదు కూడా ఆయన రాతిత్య కాగితాలు మీ దగ్గర ఉన్న మాట నిజమే మేమేం కాదట్లేదు ఎంత బ్రతుకులు బ్రతికేయ్యా ఇల్లు ఖాళీ చేసి పంపంటే ఎలా పోతారని పాపం దానికి మమ్మల్ని చేయమంటారండి వడ్డీ పోయిన పర్వాలేదు బ్రతుకుపోతారా మొత్తం ఆస్తు అంతా మా అందరికీ పై పైకం వస్తుంది ఆ ఇల్లు కూడా పోగొట్టుకుంటే ఎలా చెప్పండి దీంట్లో ఆలోచించాల్సిన పనే లేదు ఆ ఇల్లు ఖాళీ చేసేదాన్ని ఖాళీ చేయండి ఆ ఇల్లు ఎంత ఖరీదవుతుందో తక్కండి ఆ డబ్బు నేను ఇస్తాను వాళ్ళు అక్కడే ఉంటారు ఖాళీ చేయండి ముందు ఈ ఉత్తరం ఇవ్వమని బాబు ఏ తండైనా పోయేటప్పుడు బిడ్డకు తాను ఆర్జించింది వదిలేసిపోతాడు కానీ నేను అప్పులే నీకు వదిలేసిపోయాను అవి తీర్చలేదు భయపడి ఆత్మహత్య చేసుకున్నాను నన్ను క్షమించమని తప్ప ఇంకే అభిప్రాయలేదు ఇన్నాళ్ళు మీ అమ్మకు తెలియకుండా ఒక విషయం దాచాను నాకు వేరే పిండి కూడా అయింది ఆమె భీమవరంలో ఉంది ఆమెకు ఒక కూతురు కూడా ఉంది నేను పోయాననే సంగతి వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేస్తుంది బాబు వాళ్ళకు దారి చూపించు వాళ్ళకి నేను లేనిపోటు రానిపోద్దు కానీ ఈ విషయం ఏ పరిస్థితిలోనూ మీ అమ్మకు తెలియనియొద్దు తెలిస్తే ప్రతి క్షణం నన్ను గుర్తుకు తెచ్చుకొని కుమిలిపోతుంది వాళ్ళ అమ్మాయి అమ్మా మీరెవరు అమ్మాయింటమ్మా రాబమ్మా మీ నాన్నగారు చెప్తే విన్నాను ఇది చూడు ఆయన పంపించారా ఆయన ఉన్నంత వరకు మిమ్మల్ని చూసే అవకాశం లేకుండా చేశారు அன்வார் எந்த

नगति अमक ते अॼु नवर कले